rajanna sirisilla జిల్లాలో రోజురోజుకు పెరుగుతున్న నేతన్నల ఆత్మహత్యలు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సుందరయ్య నగర్కు చెందిన బత్తుల విఠల్ అనే నేత కార్మికుడు ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. గత కొంతకాలంగా సరైన ఉపాధి లేకపోవడంతో మూడు లక్షలకు పైగా చేసిన అప్పులు ఎలా తీర్చాలో తెలియక ఆత్మహత్య చేసుకున్న విఠల్ హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి. మృతుని కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్న కుటుంబ సభ్యులు.
జిల్లాలో మరొక నేత కార్మికుడు ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో మరి ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి నెలకొన్నది. సిరిసిల్ల పట్టణం సుందరయ్యనగర్కు చెందినటువంటి బత్తుల విఠల్ అనే పవర్లూమ్ అనుబంధ కార్మికుడు నిన్న రాత్రి ఉరి వేసుకొని చనిపోయాడు. అతనికి భార్య, ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్ళ కుటుంబము పెద్ద దిక్కు కోల్పోవడం వల్ల వాళ్ళ కుటుంబం రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణము ఇప్పుడు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, తీసుకుంటున్నటువంటి చర్యలే మరి ఈ ఆత్మహత్యకు కారణమని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే గత పదిహేను నెలలుగా కూడా చూసుకున్నట్లయితే మరి సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో సరి అయినటువంటి ఉపాధి లేకపోవడం వల్ల ఇప్పటికే పదహారు మంది కార్మికులు మరి ఆర్థిక ఇబ్బందులతో మరి వారి కుటుంబాలను పోషించుకోలేక మనోవేదనకు గురై, మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకునేటువంటి సరి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వము ఈ ఆత్మహత్యలను నివారించాలని, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు, పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పి మేము అనేక సార్లు ఈ ప్రభుత్వం కావచ్చు, అధికారుల దృష్టికి తీసుకెళ్లిన సందర్భంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే మరి గత ప్రభుత్వం ఇచ్చిన బతుకమ్మ చీరల స్థానంలో మరి మహిళా పొదుపు సంఘాల చీరలని ఆరు నెలల క్రితమే ఇస్తున్నామని ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు కూడా నిన్నటి వరకు చూసినట్లయితే అధికారుల లెక్కల ప్రకారం కూడా పదహారు వందల లూమ్స్ పైన కూడా మరి ఇప్పటి వరకు చీరలు ప్రారంభం కానటువంటి పరిస్థితి ఉంది. ఇంత అలసత్వం జరుగు అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికే కార్మికులు చనిపోతున్నా కూడా ఈ ప్రభుత్వం ఇంత అలసత్వం ఎందుకు వస్తుందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వెంటనే ఇక్కడ ప్రభుత్వం ఏదైతే చనిపోయినటువంటి కార్మికుని కుటుంబాన్ని, పెద్ద దిక్కు కోల్పోయిన కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి. మరొక ఆత్మహత్య జరగకముందే వెంటనే ఇక్కడ పూర్తి స్థాయిలో ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కార్మికుల ఉపాధి ఆత్మహత్యల నేపథ్యంలో ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్లలో మరి కార్మికులకు మరి మేలు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు కూలీ నిర్ణయించాలని చెప్పి మేము వారం రోజుల కింద, పదిహేను రోజుల కింద సమ్మె చేసిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చర్చ జరిపి కార్మికులకు ప్రభుత్వ పరంగా కూలీ నిర్ణయిస్తామని, అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. ఇప్పటి వరకు యారన్ సబ్సిడీ ఇస్తామని ఇప్పటి వరకు కార్మికులకు ఇవ్వలేని పరిస్థితి. దాదాపు ఒక్కొక్క కార్మికునికి పదిహేను నుంచి ఇరవై వేల యారన్ సబ్సిడీ వస్తే కొంత ఆర్థిక వెసులుబాటు దొరికి మరి కార్మికుల ఆర్థిక ఇబ్బందులు దొరికిపోయే అవకాశం ఉంటుంది. అయినా కూడా ఈ ప్రభుత్వము అలస కార్మికులు చనిపోతున్నా కూడా ఇంత అలసత్వం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాము, ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి ఆర్డర్లకు సంబంధించి కార్మికులకు మేలు జరిగే విధంగా, కార్మికులకు లాభం జరిగే విధంగా ప్రభుత్వ పరంగా కూలీ నిర్ణయించి ఇవ్వాలి. నిరంతరం ఉపాధితో పాటు కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. లేకుంటే మాత్రం మళ్ళీ ఆత్మహత్యలు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి వర్కర్ టు ఓనర్ ఏదైతే ఉందో.